బాలాపూర్ గణేశుడు అంటే ఒక ప్రత్యేకత. ఆ ప్రత్యేకత ఏంటంటే లడ్డు. గణేశుని చేతిలో ఉన్నటువంటి ఆ లడ్డు ఇరవై కిలోల లడ్డు ఎన్ని లక్షలు పలుకుతుందనేదే ఇప్పుడు చాలా ఉత్కంఠ అన్నది నెలకొని ఉంది. గత ఏడాది ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకు కొలను శంకర్రెడ్డి దక్కించుకున్నారు. మరి ఆ ఇరవై ఒక్క కిలోల లడ్డును ఈసారి ఎవరు దక్కించుకుంటారన్నదే ప్రధానమైనటువంటి అంశం. మనం ఇప్పుడు బాలాపూర్ బొడ్రాయి దగ్గర ఉన్నాం. బొడ్రాయి అంటే గ్రామానికి ప్రతీక అయినటువంటి ఈ బొడ్రాయి ఈ బొడ్రాయి చాలా ముఖ్యమైనటువంటి స్థలం. ఈ బొడ్రాయి దగ్గరే వేలంపాట అన్నది జరుగుతుంది. దీనికి కొద్ది దూరంలోనే వేలంపాట ప్రక్రియ అన్నది కొనసాగుతుంది. అందుకే బొడ్రాయి బాలాపూర్ బొడ్రాయి దగ్గరే వేలం నిర్వహిస్తారన్న నానుడి అన్నది కొనసాగుతూ వస్తుంది. ఈ సంవత్సరం బాలాపూర్ గ్రామస్తులతో పాటు ఏడు మంది బాలాపూర్ గ్రామస్తులు కాని వాళ్ళు కూడా ఈసారి వేలంలో పాల్గొంటున్నారు. మరి వేలంలో పాల్గొనబోయేటువంటి ఆ ఏడు మంది ఇప్పటికే ఒక్కొక్కరు ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలు గణేష్ ఉత్సవ సమితికి అందించారు. మొత్తం ఏడు మంది అందించిన నేపథ్యంలో ఇవాళ ఆ గ్రామస్తులు కాని ఏడు మంది మధ్య తీవ్రమైనటువంటి పోటీ అన్నది నెలకొని ఉంది. మరి బాలాపూర్ గణేశుడి దగ్గర ఆ లడ్డూ వేలం అనేటువంటిదే ఆ తొంభై నాలుగు నుంచి కొనసాగుతూ వస్తుంది. మరి అసలు ఈ బాలాపూర్ గణేశుని మండపాన్ని ఎప్పుడు మొదలు పెట్టారు? గణేశుని వేలం అన్నది ఎందుకు స్టార్ట్ అయింది? గ్రామ వాసులతో చాలా మంది పెద్దలు గ్రామస్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఏంటండి మీ పేరేంటి? మీరు ఈ గ్రామంలో మొదట ఎందుకు గణేశుణ్ణి నెల నెలకొల్పాలని అనిపించినప్పుడు?
నా పేరు సామల రంగారెడ్డి. నేను మాజీ పోలీస్ పటేల్, మాజీ మండల అధ్యక్షుని. మా తండ్రులు, తాతలు, ముత్తాతలు కూడా ఈ గ్రామమే. ఈ గ్రామానికి బునాది పోసిందే మేము. కనుక ఆ ఒక ప్రతిష్టత ఉన్నది గ్రామానికి. ఏది చేసినా సక్సెస్ అవుతుంది. ఎనభై ఒకటినే ఈ లడ్డు ప్రారంభం చేసిండ్రు యూత్ పిల్లలు. కొంతమంది కాలం చేసిర్రు, కీర్తి చేసిర్రు సామల జనార్దన్ రెడ్డి, పొంగేటి సుదర్శన్ రెడ్డి, కళ్యాణ్ చంద్రశేఖర్, ఇప్పుడు బాలాగౌడు, పులిరాజు సర్పంచ్, భద్రప్ప, వీళ్ళంతా చేసిర్రు. ఎయిటీ టూలా హైదరాబాద్ తీసుకుపోవాలని చెప్పి అంత ముస్లిం బస్తీ వద్దు వద్దు అన్నారు. కానీ ఆ దేవుని మహిమతోని ట్యాంక్ బండ్కు తీసుకుపోయారు. అప్పటి నుంచి శురువైంది. నలభై నాలుగు సంవత్సరాలు అవుతుంది లడ్డు ప్రతిష్ట.
లడ్డు ఎందుకు అసలు ఎందుకు స్టార్ట్ చేయాలనిపించింది వేలాన్ని?
ఒక రైతు ఆ లడ్డును ఇట్లా తీసుకొని పొలం లేస్తే ఆ పొలం పచ్చటి పంటలు అభివృద్ధి చెందినాయి, లాభం వచ్చింది. అరే ఈసారి లడ్డు నేను కొంటా నేను కొంటా అంటే వాళ్ళ వేలం పెట్టేసారు. ఆ వేలంలో నాలుగు వందల యాభై, ఐదు వందల యాభై, ఎనిమిది వందలు, వెయ్యి, రెండు వేలు, ఈ విధంగా ఇప్పుడు ముప్పై ఒక్క లక్షకు వచ్చేసింది. వెయ్యిలలో పోయి లక్షలకు వచ్చేసింది. అది మహిమ దాన్ని. ఆ భక్తి, ఆ నమ్మకం, అది ప్రజలకు.
అంటే నిర్వాహకులు ఎందుకు వేలాన్ని నిర్వహించాలనుకున్నారు అప్పుడు?
ఈ చాలా మంది నాకి నాకి లడ్డు అని పోటీ పడుతుంటే వేలం పెట్టేసారు. అది అది సులువైంది. అందుకే ఈడ కూడా లడ్డు మేము కొంటాం మేము కొంటాం అంటే వేలం పెట్టేసారు. ఆ వేలం చేసిన పైసలు కమిటీ ఉన్నది, వాళ్ళంతా అభివృద్ధి కార్యక్రమాలకు వాడుకుంటున్నారు.
కానీ సంతృప్తిని ఇస్తుందా బాలాపూర్ లడ్డు వేలం ద్వారా? వేలము తర్వాత ఇదంతా మొత్తం అన్ని ఛానల్స్, పేపర్లు అందరూ కూడా బాలాపూర్ లడ్డు పైనే ఎక్కువ దృష్టి కేంద్రీకరిస్తారు. ప్రపంచ వ్యాప్తంగా కూడా లడ్డు ఎంత ధరకు వెళుతుంది అనేటువంటి ఆసక్తి చూపిస్తూ టీవీల ముందు కూర్చుంటారు కదా.
ఎందుకంటే ఈ లడ్డు అట్లా మహిమ అట్లున్నది దేవుంది, ఆ విఘ్నేశ్వరుని మహిమనే, మాదేం లేదు. మా నమ్మకము ఆయన ఆయన ఆశీర్వాదం అంతే. ఆయన ఇస్తున్నాడు, మేము కొంటున్నాం, మా పిల్లలు కొంటున్నారు, వేరే దగ్గరికి వెళ్ళి వచ్చి కూడా కొంటున్నారు. అది నమ్మకం అంతే, అది భక్తి. కనుక ఈ భక్తి తల్లిదండ్రుల మీద కూడా అందరూ చూపెట్టాలని చెప్పి నేను ఎప్పుడు కోరుకుంటే చెప్తానే ఉంటా ఈ మీటింగ్లలో కూడా, ఇప్పుడు కూడా చెప్తా, తల్లిదండ్రులే దేవుళ్ళు, వాళ్ళని మించినాకనే వేరు. మరి గణపతి మహారాజు తల్లిదండ్రుల సేవ చేసినందుకే ఆయనకి ప్రపంచంలో మొదటి పూజ నడుస్తున్నది. ఇవి పోరగాళ్ళు కూడా అట్లా చెయ్యరు అని చెప్తున్నా నేను. నా అంతా మా పిల్లలు, నేను డెబ్బై నాలుగు సంవత్సరాలు.
ఓకే, మరి బాలాపూర్ లడ్డు వేలానికి సంబంధించి ఏడు మంది స్థానికేతరులు, అందులో ఒక వ్యక్తి దశరథ్ గౌడ్, ఈయన కూడా లడ్డు వేలంలో పాల్గొనబోతున్నారు. ఏంటి, ఎలా అనిపిస్తుంది?
అన్న ప్రతి సంవత్సరం వస్తాను నేను కంపల్సరీ. టూ థౌజండ్ నైన్టీన్ నుంచి కంపల్సరీ కంటిన్యూగా ఉన్నా, ఇప్పటికి సిక్స్ ఇయర్స్. ఈసారి హండ్రెడ్ పర్సెంట్ దేవుణ్ణి కోరుకుంటున్నా కంపల్సరీ రావాలని.
అంటే ఈ ఇది ఆరోసారా?
ఆరోసారి
ఆరోసారిగానే ఎప్పుడు ఆ ఐదు సార్లు ఎప్పుడు
వచ్చిన దగ్గర కాడికి వచ్చి మొన్న ముప్పై లక్షల వరకు వచ్చిన ఒక వెయ్యి తోటి అన్న శంకరన్న తీసుకున్నాడు, నేను డ్రాప్ అయిపోయినా. లోకల్
ఎందుకు ఎందుకు తీసుకోవాలనే ఆ ఉత్సాహం ఎందుకు అసలు?
అది ఆనందం. అది ఇప్పటి నుంచి నాకు కోరిక ఇక్కడ బాలాపూర్ లడ్డు కొనాలని, ఒక అవకాశం మనకు కూడా రావాలని.
ఎంతవరకు పోతారు? ధర ముప్పై లక్షల ఒక వెయ్యి లాస్ట్ టైం పలికింది, మరి ఈసారి ఎంతవరకు మీరు వెళ్ళే అవకాశం?
అవును, వాళ్ళు ఎంత పోయినా మనం సిద్ధంగానే ఉన్నామండి, ఆగేది మాత్రం లేదు. కంపల్సరీ లడ్డు తీసుకోవాల్సిందే.
కానీ ఉత్సవ సమితి ఒక అబ్నార్మల్ కు పోకుండా ఒక స్థాయి వరకు మాత్రమే తీసుకెళ్తుంది.
అవునండి,
మీరు నలభై లక్షలు పెట్టి కొంటాం, యాభై లక్షలు పెట్టి లా బాలాపూర్ లడ్డు కొంటాం అంటే ఇక్కడ యాక్సెప్ట్ చేయరు.
అట్లా అంటారు కానీ కమిటీ పోదండి. కమిటీ వాళ్ళు అట్లా పోరండి, ఒక లిమిట్లో ఉంటుంది, ఆ లిమిట్ ప్రకారమే చేస్తాం తప్ప వేరేది ఏముండదు. వాళ్ళు ఎంత కాడికైనా సరే వాళ్ళు వాడిన తీరు మేము ఫాలో అవుతామండి.
మీరు ఆల్రెడీ డబ్బులు కట్టేశారా?
కట్టేసాం, నిన్ననే కట్టేసాం మేము. గణేష్ని పెట్టంగానే ఫస్ట్ టైం మేము కట్టేస్తాం, ఒకరోజు ముందే కట్టేస్తాము.
ఓకే, బాలాపూర్ గణేశుని ఊరేగింపు అన్నది ప్రారంభమైంది. ఆట పాటల మధ్య, ఆ భజనల మధ్య ఊరేగింపు కార్యక్రమం అన్నది కొనసాగుతుంది. సుమారు గంటన్నర రెండు గంటల పాటు ఆ ఊరేగింపు ప్రక్రియ అన్నది జరుగుతుంది. ఆ ఊరేగింపు తర్వాత ఇదే ప్రాంతంలో లడ్డు గణేశుని లడ్డు వేలం అన్నది జరుగుతుంది. మరి లడ్డు వేలములో ఇప్పటికే ఏడు మంది నమోదు చేసుకుని డబ్బులు కూడా వాళ్ళు చెల్లించారు కాబట్టి మరి మిగతా గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఈ వేలంలో పాల్గొంటారు. మరి ఆ లడ్డు వేలంలో ఆ లడ్డు విజేత ఎవరన్నది కాసేపట్లో తేలిపోతుంది. Out studio.